హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తి కోరుకుంటానా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఏంది షాక్ అవుతాను? హాయ్ చెప్తాను.
హాయ్ ఫ్రెండ్స్,
ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్. అసలు నిన్నటి నుంచా నిన్న నిన్నటి నుంచి
నిన్న ఇవాళ ముసురు నాలుగు రోజుల దాకా ఉందేమో కదా వాన, నాలుగు రోజులు మూడు రోజులు.
ఫుల్ వర్షాలు ఉన్నట్టుంది. కొంచెం అయితే జాగ్రత్తగా ఉండండి అందరైతే ఈ వర్షానికి.
అమ్మో ఫీవర్ ఫీవర్ అని అది ఇది జలుబు దగ్గు కొంచెం అయితే జాగ్రత్తగా ఉండడం మంచిది ఫ్రెండ్స్. ఇగో వేడి నీళ్ళు అయితే వేడి చేసిన తాగేసినాం మేమైతే. రోజు కంపల్సరీ వేడి నీళ్ళు అయితే తాగుతాం ఫ్రెండ్స్. ఇక ఎందుకంటే గొంతంతా పట్టేసినట్టుగా ఉంటుంది ఈ వాటర్ కూడానేమో.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఛానల్లో వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతుంది కదా, ఎవరైతే ఏమనుకోకండి. కొంచెం మనకు పెద్ద ఛానల్ ఉంది కదా, ఇంకో పాత ఛానల్, ఆ ఛానల్ని రన్ చేసుకుంటూ వస్తున్నాం. దీంట్లో అప్పుడప్పుడు సరితా షార్ట్ వీడియోస్ అయితే పెడుతుంది. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా లెంత్ వీడియోలు పెట్టడానికి కూడా ట్రై చేస్తాము.
కాకపోతే కొంచెం ఒకరోజు తప్పించి ఒకరోజు అయితే వీడియో అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తాం ఫ్రెండ్స్, ఓకేనా? ఇక
ఇప్పుడు బయట వాతావరణం చల్ల చల్లగా ఉంది కాబట్టి వేడి వేడిగా చపాతీ చేయమని చెప్పేసి అంటే చపాతీ చేస్తుంది. అందులోకి కర్రీ వచ్చేసి
ఆలుగడ్డ పప్పు అనమాట, పెసరపప్పుతో అయితే చేస్తున్నా ఫ్రెండ్స్ కర్రీ. చపాతీలోకి కర్రీ వచ్చేసి పెసరపప్పు ఆలు మిక్సింగ్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా, మస్తు ఉంటుంది అనమాట.
ఆలు, చాలా బాగుంటుంది కాంబినేషన్. ఏం చేస్తున్నావు తల్లి?
పప్పునైతే వేయించిన ఫ్రెండ్స్, ఏంచి అయితే అది కట్ చేయలే,
ప్యాకెట్ కరెక్ట్ దింపలేదమ్మా.
ఏంచి చేస్తున్నా ఫ్రెండ్స్. ఏంచి చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట పప్పు, అదే మస్తు ఉంటుంది కూర, పప్పు కూర.
నువ్వేం కట్ చేస్తున్నావు? దారి పట్టుకొని వెళ్ళిపోతాను అట్లా. అదేం కట్ చేసుడు?
కట్ కావట్లే మరి, నేనేం చేయనే.
కట్ చేయడం రావట్లేదు నీకు. రిచ్చమ్మ నువ్వు హాయ్ చెప్పవా తల్లి?
రిచ్ రామా ఒకసారి వీళ్ళకి పని చెప్పాలి, లేకపోతే నా
ఒక అక్కడ కూర్చొని హోంవర్క్ రాసుకుంటా ఉంది.
నేను పని చెప్తానని నేను చెప్తాను.
బా ఏం తల్లి రావట్లేవు, ఒకటే రాసుడు రాస్తాను.
హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
అయిపోలే ఇంకా హోంవర్క్?
చిన్న పోయమ్మా, చిన్నగా.
ఇంకెన్ని ఉన్నాయి రాసుకోపో మరి, కంప్లీట్ చేయపో. కంప్లీట్ చేసి తర్వాత ఆడుకోండి.
తాలింపు అయితే వేసేసిన ఫ్రెండ్స్, ఇక ఇక అయిపోయింది.
పెట్టి చపాతీ పెట్టి, ఆకలి అవుతుంది బాగా.
రా మరి పెడతా.
పెట్టు చపాతీ. ఏది
చపాతీ లేదు, ఓన్లీ పప్పే.
చపాతీ పెట్టి అన్నా నేను.
చపాతీలోకి ఏమైనా పప్పే.
చాలా
ఇది ఎక్కడ సరిపోద్ది తల్లి?
అందరూ బిజీ బిజీగా ఉండాలి ఇక వినాయక చవితి కదా.
మమ్మీ
ఇంకా కొద్దిగా పోయాలి, సరిపోదమ్మా, నలుగురం కదా, ఇద్దరం అనుకుంటున్నాం అని.
అవి మమ్మీకే సరిపోతాయి, మరి మనకి
మొత్తం ప్యాకెట్ మొత్తం
ఏంది
మొత్తం ప్యాకెట్ పోతావా?
సరిపోదంటుంది ఎంత ఎక్కువ.
ఇటు
ఏ మొత్తం పోయద్దు,
ఏ అరవకు పోయట్లే కానీ ఇటు చూడు మరి ఒకసారి.
నేను పోసుకుంటా కదమ్మా, ఎందుకు మరి నేను పోసుకుంటా కదా, మీరు ఎందుకు చేస్తున్నారు చెప్పు.
మరి ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి మరి. పిండి మొత్తం ప్యాకెట్లకి ఎత్తుతా మరి, మళ్ళీ పోసుకుంటావు నువ్వే.
ఉప్పు వేయాలి, ఆయిల్ వేయాలి, తర్వాత
మరి నేను ఇటు పప్పు పొయ్యి మీద వేస్తే ఇది ఉడుకుతుంది. ఉడుకుతా ఉడికిన చీ ఉడుకుతా అంటే నేను అటు కలుపుకుంటా. ఏమైనా ఇక చపాతీలోకి ఏం కూరలు ఉంటాయి చెప్పు ఇక. ఇయ్యే
చికెను మటను ఫిష్
ఇప్పుడు ఏం తినొద్దు ఇక ఈ నాలుగు రోజులు
ఎందుకు? ఓ సారీ, వినాయక చవితి కదా.
వినాయక చవితి.
ఈ నైన్ డేస్
మొత్తం వెజ్జే.
నిన్న దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయ ఉన్నది ఫ్రెండ్స్, ఆ కొబ్బరికాయ తిన్నా అనమాట నేను నిన్న. తింటే ఇగో ఈడున్నది, ఇంకా ఇంకున్నది కూడా. తింటే గొంతంతా పట్టేసింది. నైట్ మళ్ళీ టానిక్ తాగిన అనమాట నేను.
డాక్టర్ జాగ్రత్తగా ఉండమని చెప్పింది కదా, కొంచెం కూడా భయం లేకుండా ఉంటాను. అయిపోయిందా తల్లి? బ్యాగ్ మంచిగా చదువుకో. రిచ్కి హోంవర్క్ ఉంటే అసలు కొద్ది టెన్షన్ పడదు కదా.
అది కంప్లీట్ చేయాలి ఇక ఎటు చేసి కంప్లీట్ చేసేదాకా.
ఈరోజు స్కూల్ ఉంటే ఏం చేస్తుంది రిచ్?
దెబ్బలు తింటుంది స్కూల్
వాటర్ కొంచెం నాకు పిండి వేసి
ఏ స్కూల్ లేదు కాబట్టి
వాటర్ తేవాలిగా.
మర్చిపోయినా. స్కూల్ అయితే ఈరోజు లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే వర్షం పడుతుంది కదా అని ఇక బంద్ చేశారనమాట.
చూడు ఒకసారి బయటికి పోయేస్తా. బయట పరిస్థితి అయితే ఇది, ఫుల్ వర్షం. ఈ nine days Vinayaka Chavithi nine days enjoy చేద్దాం అనేసి అనుకుంటారు అందరూ. కాకపోతే ఇక వర్షం పడే కారణంగా ఎవరేమీ చేయలేరు కదా తల్లి.
అమ్మయ్య
బయటకు వచ్చింది మమ్మీ మళ్ళీ. నేను ఎక్కడుంటే అక్కడికి వచ్చేస్తానే ఉంటుంది.
ఇక నీళ్ళు లేవానే? నీళ్ళు
ఉన్నాయి
నీళ్ళు లేవు, ఇటు లేవు, అటు ఉంది తడి. పంపులు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇక ఇంతసేపు అయితే ఇక మోటర్ వేసి నీళ్ళు పట్టినాము.
ఊరిసారి అన్ని పోసినావేంది? ఇచ్చి
ఇచ్చింది మమ్మీ, తెలియదు. రిచ్ అమ్మ అయితే మంచిగా కలుపుతుంది కదా, కలుపుతుందా?
రండి మరి కలపండి మీరు,
నువ్వు లేవు
నేను పప్పు ఒకటి వండుతా సరేనా?
ఎందుకు ఒకవేళ
సరిపోదు అనుకుంటా పిండి అయినా.
ఏ చాలే
మమ్మీ నేను ఇంత అంట నాకు అన్ని కొంచెం ఇట్లా ఉంటుందిగా రౌండ్ వచ్చింది ఇక.
ఎట్లా అంటావు? ఉమ్.
పైన మా గులాబ్ చెట్టుకి అయితే గులాబ్ పువ్వు పూసింది ఫ్రెండ్స్.
మగ్గ వచ్చింది, చూపిస్తా.
అది మంచిగా ఇప్పుడిప్పుడే ఇచ్చుకుంటుంది అనమాట. ఇంకా మొత్తం అయితే కాలే పూర్తిగా. మొగ్గ, చిన్న మొగ్గ మస్తుంది, చూపెడదాం.
అది కొంచెం పూసింది మమ్మీ, ఇగో ఇంత ఉంది.
పూసిందమ్మా? ఎంత కొంచెం పూసిందా?
నువ్వు చూసినావు కదా.
చూసిన.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ ఈ ఛానల్లో లెంత్ అయితే ఎక్కువ పెట్టాము, ఎందుకంటే ఇప్పుడే కదా ఎక్కువ అయితే చూడడానికి ఇష్టపడరు, అందుకని అయితే ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాము. ఓకేనా? అందులో అయితే పాత ఛానల్లో అయితే లెంత్ ఎక్కువ పెట్టడానికి అయితే ట్రై చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇక చపాతీ చేసుకుంటున్నాం. మీరు కూడా చపాతీ చేసుకున్నారా? ఈ వర్షానికి అంతటి ఉన్నది ఈ వర్షము, ఇక్కడనే కాదు మొత్తం టోటల్ అయితే ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.
Bye friends.